హలో హాయ్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇది వచ్చి ఈరోజు వీడియో. ఇంకా ఈరోజు సండే కదా, మా వారు మటన్ తీసుకొస్తానని చెప్పి పొద్దుననగా వెళ్ళారు. 10 ఆ టైంకి అలా వెళ్ళారు. ఇంకా మొత్తం వర్షాలు కదా, ఎక్కడికెక్కడ వాటర్ అయితే బాగా ఉన్నాయంట. సో ఇంకా అలా వెళ్ళిన వాళ్ళు 12:30కి అయితే వచ్చారు. ఇంకా 12:30కి వచ్చి మటన్ తీసుకొచ్చారు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మటన్ అయితే 2-3 టైమ్స్ నీట్గా వాష్ చేసుకుని వాటర్ వేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ కూడా తీసుకొచ్చారని చెప్పాను కదా, సో అవైతే ముందు కర్రీ కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఆ తర్వాత మిగిలినవి పక్కన పెట్టేసుకున్నాను. ఆఫ్టర్నూన్ అలా పని అయినాక నీట్గా సర్దుకుందాంలే అని చెప్పి బిర్యానీ అయితే చేసుకుని కట్టా పెట్టుకుందాము అని చెప్పి అనుకున్నాము.
ఇంకా
ఇంకా అలాగే వంకాయ శనగపప్పు మటన్ కర్రీ వండుకుందాం అనుకున్నాము. సో అదైతే కట్టాకైతే ప్రిపేర్ చేసుకుంటున్నామండి. ఫస్ట్ అందులో ఆయిల్ వేసుకుని కొంచెం సొరకాయ, దోసకాయ, అలాగే బెండకాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని మంచిగా వేయించేసుకుంటున్నాము.
ఇంకా అలాగే పక్క పొయ్యి మీద కూడా కుక్కర్లో
పచ్చిశనగపప్పు ఒకటి నానబెట్టేసుకుని అదైతే మంచిగా ఉడికించేసుకుంటున్నామండి. నేనే కాదు, ఇంకా లేట్ అయిపోయింది కదా అని చెప్పి పక్కన మా వారు కూడా నాకు హెల్ప్ అయితే చేస్తున్నారు. ఇంకా చిన్న పాప ఉంది కదండి, మళ్ళీ తను లంచ్కి ఏడిపించేస్తుంది కదా, లేట్ అయిపోతుందని చెప్పి ఇంకా ఇద్దరు ఫాస్ట్ ఫాస్ట్గా అయితే కిచెన్లో వంటలు అయితే చేసుకుంటున్నాం అనమాట. పక్కన మా వారు నాకు సజెషన్స్ ఇస్తున్నారనమాట, ఉప్పు అంతే, కారం అంతే, దాని తర్వాత ఇది వెయ్యి అని చెప్పి. ఇంకా ఆయన డైరెక్షన్స్తో నేను చేస్తున్నాను అనమాట. అసలు చెప్పాలంటే మా వారు వంటలు బాగా చేస్తారు. సో నేను చేసేటప్పుడు ఇంకా పై దగ్గర ఉండి చెప్తారు, ఇలా చేయి, అలా చేయి, ఇలా చేయి అని చెప్పి. కానీ వంటలు వచ్చిన మగవాళ్ళతో చాలా ఇబ్బంది అండి. ఎందుకనంటే మనం ఎలా చేసినా కూడా అలా ఉంది ఇలా ఉందని ఏదో ఒక వంక అయితే పెడుతూ ఉంటారు. కానీ మా వారైతే అలా పెట్టారండి. చాలా వరకు చాలా బాగుంది నువ్వు చేసిందనే చెప్తారు. ఇంకా కొన్ని కొన్ని అయితే ఆయన దగ్గరుండి ఇలా వేయి అలా వేయి అని అయితే చెప్తారు నాకు. మార్నింగ్ ఈయన వెజిటేబుల్స్కి వాటికి వెళ్ళారని చెప్పాను కదండి. ఇంకా సరే వచ్చినాక చెప్తున్నారనమాట, ఫుల్ వాన పడిందని చెప్తున్నా కదా 2 డేస్ నుంచి. ఇంకా బందర్ మొత్తం మునిగిపోయింది, ఎక్కడికెక్కడ వాటర్ ఆగిపోయినాయి, మోకాళ్ళ వరకు వాటర్ వస్తున్నాయి ఉన్నాయి. కొన్ని కొన్ని ఏరియాలో ప్లేసెస్లో బాగానే ఉంది, కానీ కొన్ని కొన్ని చోట్ల బాగా ఉంది వాటర్ అని అయితే చెప్తున్నారనమాట. ఇంకా సో ఇలా మాట్లాడుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వంట అయితే చేసేసుకుంటున్నాము. సో చాలా వరకు కట్టా అయితే రెడీ అయిపోతుంది. ఇంకా తర్వాత కర్రీస్ వేసుకుని బిర్యానీ చేసుకోవాలన్నమాట. ఇంకా ఈ పక్క పొయ్యి మీద పచ్చిశనగపప్పు అవి కూడా ఉడికిపోయినాయి. ఇంకా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని ఇది పక్కన పెట్టేసుకుంటున్నాము. ఇంకా నెక్స్ట్ పొయ్యి మీద వచ్చేసి వంకాయ శనగపప్పు మటన్ వండుకుందామని చెప్పి కర్రీకి అయితే ప్రిపరేషన్స్ చేసుకుంటున్నామండి. ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ కట్ చేసేసుకుని తాలింపులో వేసేసుకుని కర్రీ అయితే వేసేసుకుంటున్నాము. ఏ కర్రీ కూడా ఇలాగే వండాలి అని రూల్ అయితే లేదు. నాకు తెలిసినంత వరకు ఎలాగైనా మనకు నచ్చినట్టు వండుకోవచ్చు. కానీ అది టేస్ట్ మనకి ఎదుటి వాళ్ళకి నచ్చిందా లేదా అన్నదే ఇంపార్టెంట్. ఎన్ని ప్రయోగాలైనా చేయొచ్చు, కర్రీస్ ఏంటి చారులు ఇలాంటివన్నీ, కానీ టేస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో అది మేమైతే చాలా వెరైటీస్ ట్రై చేస్తూ ఉంటాము. మా వారికి చెప్పాను కదా వంటలు అవి బాగా వచ్చని, ఇప్పుడు ఏదో ఒక ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటారు. సో చాలా వరకు బాగానే ఉంటాయి.
అస్సలు పనులు అయితే అవ్వట్లేదండి, ఎప్పుడు ఏదో ఒకటి ఉంటానే ఉంటుంది ఇంట్లో పనులు అనమాట.
అదండి.
అసలు విపరీతంగా బ్యాక్ పెయిన్, బాడీ పెయిన్స్ అయితే బాగుంటున్నాయి. అయినా సరే ఇంకా తప్పదు కదా, కొంచెం సేపు పడుకుని మరి లేచి ఇంకేదో ఒక పని అయితే చేసుకుంటూ ఉన్నాను. ఇంకా చిన్నపిల్ల ఉంది కదా, తనతో అస్సలు అవ్వట్లేదు. తనేమో అటు వచ్చి ఇటు వచ్చి ఏదో ఒకటి విసిగిస్తూనే ఉంటుంది. ఇంకా వీళ్ళకి స్కూల్ హాలిడే ఏమో ఇంకా అస్సలు అవ్వట్లేదు అనమాట పనులు ఏవి కూడా.
ఇంకా పిల్లలంటే గుర్తొస్తుందండి. అటు అసలు బయట సిచ్యువేషన్స్ చూస్తుంటే పిల్లల్ని స్కూల్కి పంపించాలన్నా కూడా చాలా భయంగా ఉంటుంది. హోమ్ ట్యూషన్స్ ఉన్నట్లుగానే హోమ్ స్కూల్స్ కూడా ఉంటే బాగుండు అనిపిస్తుంది నాకైతే అసలు అప్పుడప్పుడు. ఎందుకంటే మన పిల్లలు బయటకు వెళ్ళారు అంటే అసలు ఎవరితో ఉంటున్నారు ఏంటి, ఎలా చదువుతున్నారు ఏంటి అన్న అయితే అనిపిస్తుంది. ఎక్కువ టైం వాళ్ళు స్పెండ్ చేసేది స్కూల్ ఫ్రెండ్స్ లేదు కాలేజ్లో ఉంటే కాలేజ్ ఫ్రెండ్స్తోనే కదా. అవతల మన పిల్లలు కరెక్ట్గా ఉన్న అవతల పిల్లలు ఎలా ఉన్నారో అయితే మనకు తెలియదు. ఇంకా వాళ్ళ అలవాట్లు ఏంటి ఇవేంటి అవి మనకేం తెలియదు. ఇంకా మన ఫ్రెండ్స్ ఎక్కువ, మన పిల్లలు ఎక్కువ వాళ్ళతోనే మూవ్ అవుతూ ఉంటారు. వాళ్ళ ఆలోచనలు అవి కూడా చాలా వరకు మన పిల్లల మీద ప్రభావం అయితే చూపిస్తూ ఉంటుంది కదా. నాకైతే అసలు బయట సిచ్యువేషన్స్ చూసి అమ్మో ఇలాంటి సమాజంలోకి మన పిల్లల్ని పంపించాలా అని చెప్పి అనిపిస్తూ ఉంటుందన్నమాట అప్పుడప్పుడు. ఎంచక్కా చక్క హోమ్ ట్యూషన్స్ ఉన్నట్లుగానే చక్కగా హోమ్ స్కూల్స్ ఉన్నా బాగుండు అనిపిస్తుంది. ఇప్పుడు జాబ్స్ కూడా ఎలాగో వర్క్ ఫ్రమ్ హోమ్స్ ఉంటున్నాయి కదా, అలాగే చక్కగా హోమ్ స్కూల్స్ కూడా ఉంటే బాగుండు కదా. మీలో ఎంతమంది అనుకుంటున్నారో నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. సో ఇప్పుడు బిర్యానీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేద్దాము ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే టైం అయితే చాలా లేట్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా బిర్యానీ ప్రిపరేషన్ కూడా స్టార్ట్ చేసేస్తున్నాను.
బిర్యానీకి కావాల్సినవి ఒక్కొక్కటిగా అయితే వేసేసుకొని స్టార్ట్ చేసేసాను అనమాట. ఇంకా సో అయితే బిర్యానీ కూడా టేస్ట్ అయితే బాగా వచ్చిందండి. ఇప్పుడు టైం వచ్చేసి అరౌండ్ 3 o'clock అలా అయ్యింది. ఇంకా మా అమ్మాయి ఇప్పటికే ఆకలి మమ్మీ ఆకలి ఆకలి అంటుంది. సో తను ఇంకెలా వల్ల నచ్చ చెప్పి ఇంకా ఇప్పటి వరకు అయితే వెయిట్ చేయించానండి. సో తనకి సండే అంటే కంపల్సరీగా బిర్యానీ అయితే అడుగుతుందండి. తనకి బిర్యానీ అంటే చాలా ఇష్టం అనమాట. సో అది వెజ్ అయినా ఓకే. ఇంకా సండే వచ్చిందంటే ఆ రోజు అడుగుద్ది, మమ్మీ ఈరోజు ఏ వారం అంటుంది. సండే అమ్మ అంటేనే సండేనా అయితే నాకు బిర్యానీ అని చెప్పి అడుగుతూ ఉంటుంది అనమాట. సో ఇంకా ఎవ్రీ సండే అంటే కుదరదు, కానీ అప్పుడప్పుడు ఇలా మాకు కుదిరినప్పుడు అయితే ఇలా చేసుకుంటూ ఉంటాము.
బిర్యానీ అయినాక మొత్తం ఒకసారి కలిపేసుకుని ఆ తర్వాత మూత పెట్టుకోవాలండి. ఇంకా అయిపోయినాక రండి ఒకసారి నా ప్లేట్ చూసేద్దాం ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా ఇప్పుడు 3 అయిపోయిందని చెప్పా కదా, ఇంకా ప్లేట్లో ఒక్కొక్కటిగా అయితే పెట్టుకుంటున్నాను. సో ఇది వచ్చేసి బిర్యానీ అండి. ఇంకా వంకాయ పచ్చనపప్పు కర్రీ, మటన్ అనమాట. సో ఇది వచ్చేసి కట్టా వెజిటబుల్స్ అన్నీ వేసుకుని కట్టా చేసుకున్నాము. ఇదేమో పెరుగు రైతా, సో కీరా దోసకాయలు, ఇది వచ్చేసేమో కూల్ డ్రింక్. ఈ కూల్ డ్రింక్ ఇప్పుడు కాదు ఎప్పుడో తీసుకొచ్చి పెట్టుకున్నాము. సరేలే ఇప్పుడు ఎలాగో నాన్ వెజ్ కర్రీ తింటున్నాం కదా అని చెప్పి ఓపెన్ చేసి, ఇంకా భోజనం అయిపోయినాక ఇది వచ్చేసి మధ్యాహ్నం. ఇంకా కొన్ని వెజిటబుల్స్ అలాగే ఉన్నాయని చెప్పాను కదా, సో పచ్చిమిర్చి అవన్నీ తొడియాలు తీసేసుకుని కవర్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకుంటున్నాను. సో ఇది వచ్చేసి పపాయ అండి. ఇంత పెద్ద పపాయ మీ సైడ్ ఎంతకి ఇస్తారో నాకు కమెంట్ చేయండి. మాకైతే చాలా కాస్ట్ తక్కువే. ఇంకా పీల్ మొత్తం తీసేసుకుంటున్నాను. పండిపోయినాక పీల్ తీద్దామంటే అప్పుడు రాదు, పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం వస్తుంది. సరేలే పీల్ తీసేసి పీసెస్ కూడా కట్ చేసేసుకుని బాక్స్లో పెట్టుకు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా బాగా పచ్చిగా ఉంది. సరేలే అని చెప్పి ఇంకా బయట పెట్టేశాను అనమాట. మొత్తం పీల్ అంతా తీసేసుకుని ఒకసారి నీట్గా వాష్ చేసేసుకుని బయట అయితే పెట్టేసుకున్నా. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు నా వీడియో అయితే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.